హాయ్ అండి, welcome back to Kavitha home. నేను మీ కవితా సంతోష్. ఈరోజు మనం వీడియోలో చేసుకోబోయే రెసిపీ చికెన్ బిర్యానీ అండి. ఈ చికెన్ బిర్యానీ ఇంట్లోనే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకొని సాల్ట్ వాటర్లో బాగా కడుక్కొని అందులోకి 2 స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, 2 స్పూన్ల పెరుగు, కొద్దిగా నిమ్మరసం, 1 స్పూన్ ఆయిల్ వేసి ముక్కలకంతా బాగా పట్టించేలా కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ 2 అవర్ వరకు ఎంతసేపు నానితే అంత బాగుంటుందండి. మీ టైంని బట్టి కనీసం హాఫ్ అన్ అవర్ అయినా చికెన్ నానాలండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి హాఫ్ కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకొని 2 టైమ్స్ వరకు బాగా వాష్ చేసుకొని వాటర్ పోసి రైస్ కూడా నానబెట్టుకుందాము. ఇప్పుడు మసాలా తయారు చేసుకుందాము. దీనికోసం ఒక 2 స్పూన్స్ ధనియాలు, హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ తీసుకొని పౌడర్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని పేస్ట్ చేసి పక్కన ఉంచుకోండి. తర్వాత బిర్యానీ పాట్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసుకుందాము. 2 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి బిర్యానీ స్పైసెస్ వేసుకొని 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత
ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, అంతా వేసుకొని కలుపుకుందాము. అది బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ బయటకు వచ్చే టైంలో మనం పౌడర్ చేసుకున్న గరం మసాలా నుంచి సగం వేసుకుందాము.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని చికెన్ వేసేసుకుందాము. చికెన్ వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టండి. దగ్గర దగ్గరగా కలుపుకుంటూ 5 మినిట్స్ వరకు కొద్దిగా ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకుందాము. ఈలోపే మనము రైస్ ఉడికించుకుందాము. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి 2 లీటర్ వరకు వాటర్ తీసుకోండి. హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, పుదీనా, 1 స్పూన్ నెయ్యి, 1 స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం చేసి పెట్టుకున్న గరం మసాలా నుంచి 1 స్పూన్ వేసుకోండి. ఈ వాటర్ మొత్తం మరిగించుకున్న తర్వాత ఇందులోకి రైస్ వేసేసుకుందాము. రైస్ నానిపోయింది కాబట్టి ఎక్కువ టైం పట్టదండి ఉడకడానికి, ఒక 10 మినిట్స్లో ఉడికిపోతుంది. ఇలా కలుపుతూ ఒకసారి రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే ఇంకొక 3 మినిట్స్ వరకు రైస్ ఉడికిపోతుంది. ఈలోపు చికెన్ చూసుకుందాం ఎట్లా ఉందో. చికెన్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని కలుపుకుందాము.
మొత్తం ఒకసారి కలిపేసుకొని రైస్ వేసేసుకుందాము. ఒక స్ట్రైనర్తో రైస్ తీసుకొని వాటర్ లేకుండా ఇలా లేయర్ లాగా వేసుకోండి. ఫస్ట్ ఒక లేయర్ వేసుకున్న తర్వాత కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇంకో లేయర్ కింద రైస్ వేసుకుందాము. ఇప్పుడు మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ మొత్తం వేసేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకోండి. తర్వాత ఒక 2 స్పూన్ల నెయ్యి పైనుండి వేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు బిర్యానీ దమ్ముకి పెడదాము. బిర్యానీ దమ్ము చేయడం కోసం ఒక ఐరన్ ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడెక్కాక బిర్యానీ పార్ట్ ఐరన్ ప్యాన్ పైన పెట్టండి. ఇలా ఒక 10 మినిట్స్ వరకు దమ్ముకు ఉంచండి. స్టవ్ ఆఫ్ చేయగానే వెంటనే తీయద్దండి బిర్యానీ, ఒక 10 మినిట్స్ ఆగి తీస్తే బాగుంటుంది. నాకైతే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.